Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం జమిలి ఎన్నికలు one nation one election అనే టాపిక్ గురించి ఒకసారి చూద్దాం. జమిలి ఎన్నికలు one nation one election మనందరికీ తెలుసు. జమిలి ఎన్నికల కోసం one nation one election కోసం అన అనగా లోక్సభ రాష్ట్రాల అసెంబ్లీలకు ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించడం కోసం కేంద్ర ప్రభుత్వం మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో ఒక ఉన్నత స్థాయి కమిటీని రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో వేశారని మనందరికీ తెలుసు. అయితే ఈ కమిటీ రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్నాలుగున పద్దెనిమిది వేల పైగా పేజీలు ఉన్న నివేదికను రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు సమర్పించింది. అయితే దీంట్లో నుంచి మూడు వందల ఇరవై ఒక్క పేజీలను పబ్లిక్ డొమైన్లో ఉంచారు. ఈ కమిటీ నివేదికలో మొదటి దశగా లోక్సభ మరియు రాష్ట్రాల అసెంబ్లీలకు ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించాలని, తదుపరి దశలో సార్వత్రిక ఎన్నికలు జరిగిన వంద రోజుల్లో వంద రోజుల్లో మున్సిపల్ మరియు పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని సిఫారసు చేసింది. అయితే ఇటీవల జమిలీ ఎన్నికలకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలపడంతో జమిలీ ఎన్నికలపై చర్చ మొదలైంది. వన్ నేషన్ వన్ ఎలక్షన్పై చర్చ మొదలైంది. ఒకసారి మనం ఇక్కడ ఈ వీడియోలో అనుకూల పరిస్థితులు ఏంటి, ప్రతికూల పరిస్థితులు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. అనుకూల ప్రతికూల వాదనలు ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. జమిలి అనగా పార్లమెంటుతో పాటు అన్ని రాష్ట్రాల అసెంబ్లీలకు ఏకకాలంలో ఎన్నికలు జరగాలి. ఇది భారతదేశంలో కొత్తేమీ కాదు. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు అరవై ఏడు వరకు దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు జరిగేవి. తర్వాతి కాలంలో వివిధ రాష్ట్రాల్లో ప్రభుత్వాలు కూలడంతో మధ్యంతర ఎన్నికలు వచ్చి జమిలి మాయమైపోయింది అని చెప్పవచ్చు. దీనివల్ల ఆయా రాష్ట్రాల అసెంబ్లీల గడువులు మారాయి. ప్రస్తుత పరిస్థితుల్లో వీటన్నిటినీ రాబోయే సార్వత్రిక ఎన్నికలతో కలపాలంటే కొన్ని రాష్ట్రాల అసెంబ్లీల గడువులు పెంచడము లేదా తగ్గించడము చేయాలి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. ఇక లోక్సభ ముందస్తు ఎన్నికలకు వెళ్ళినా మార్పులు అసలు తప్పవు. అందుకు రాజ్యాంగ పరంగా కూడా అవరోధాలు ఉన్నాయి. అయితే వాటిని సవరిస్తే సరిపోతుంది. రాజ్యాంగంలోని కొన్ని ఆర్టికల్ను సవరిస్తే జమిలీ ఎన్నికలకు మార్గం సుగమవుతుంది. దేశంలో వివిధ ఎన్నికల నిర్వహణ తీరుతెన్నులు, మార్గదర్శకాలకు ఉద్దేశించిన పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రాతినిధ్య చట్టానికి సవరణలు, కొన్ని రాజ్యాంగ సవరణలు కూడా చేయాల్సి ఉంటుంది. పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రా ప్రజా ప్రాతినిధ్య చట్టానికి సవరణలు మరియు కొన్ని రాజ్యాంగ సవరణలు చేస్తే జమిలీ ఎన్నికలను సజావుగా నిర్వహించుకోవచ్చు. ఇక రాజ్యాంగ సవరణలు కొన్ని చేయాల్సి ఉంటుందన్నాం కదా. ప్రధానంగా ఆరు రాజ్యాంగ సవరణలు చేయాల్సి ఉంటుంది. ప్రధానంగా ఆరు రాజ్యాంగ సవరణలు చేయాల్సి ఉంటుంది. ఒకటి ఆర్టికల్ ఎనభై మూడు.
ఆర్టికల్ ఎనభై మూడులో లోక్సభ రాజ్యసభ కాల పరిమితికి సంబంధించింది ఇది. లోక్సభ రాజ్యసభల కాల పరిమితికి సంబంధించిన ఆర్టికల్ను సవరించాలి ఉంటుంది. రెండవది article one seventy two one article one seventy two one రాష్ట్రాల అసెంబ్లీలకు ఐదేళ్ల గడువును గూర్చింది. దీన్ని కూడా సవరించాల్సి ఉంటుంది. ఇక మూడవ ఆర్టికల్ సవరించాల్సింది ఆర్టికల్ ఎనభై మూడు రెండు. అత్యవసర పరిస్థితుల సమయంలో సభా కాల పరిమితిని ఏడాదికి మించకుండా పార్లమెంటు చట్టం ద్వారా వీలు కల్పించేది. ఇక నాలుగవ ఆర్టికల్ సవరించాల్సింది ఆర్టికల్ ఎనభై ఐదు రెండు బి. రాష్ట్రపతికి లోక్సభను రద్దు చేసే అధికారం ఉంది. ఇక article one seventy four two B ద్వారా రాష్ట్ర అసెంబ్లీల రద్దు అధికారం గవర్నర్కు ఉంది. వీటిని కూడా సవరించాల్సి ఉంటుంది. ఇక ఐదవ ఆర్టికల్ సవరించాల్సిన ఐదవ ఆర్టికల్ చూస్తే article three fifty six article three fifty సిక్స్ను కనుక చూస్తే రాష్ట్రాల్లో రాష్ట్రపతి పాలన, దీన్ని కూడా సవరిస్తే సరిపోతుంది. మరొకటి article three twenty four. Article three twenty four తెలియజేసేది ఏంటంటే ఎన్నికల కమిషన్కు సంబంధించిన అధికారాలను ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ తెలియజేస్తుంది. ఇలా ఈ సవరణలన్నీ జరిగితే జమిలి ఎన్నికలు దేశంలో జరుగుతాయి. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు దేశంలో జమిలి ఎన్నికలు జరిగాయి. కాబట్టి ఈ ఆర్టికల్ను మనం సవరించుకున్నట్లయితే దేశంలో జమిలి ఎన్నికలు జరగడానికి మార్గం సుగమవుతుంది. ఇక రాజ్యాంగ సవరణను పార్లమెంటులో టూ బై థర్డ్ వంతు మెజారిటీతో ఆమోదించబడాలి. టూ బై థర్డ్ మెజారిటీతో ఆమోదించబడాలి. ఇది ఫ్రెండ్స్ జమిలి ఎన్నికలు వాటి గురించిన కొంత సమాచారం. Please like, share and subscribe to my channel. Thank you.